హలో డ్రైవర్ అన్నలు, ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నాలుగు లక్షల అరవై వేల రూపాయలు చెక్ రూపంలో, క్యాష్ రూపంలో, ఫోన్పే రూపంలో తీసుకొని మీకు రెండు రోజుల్లో రిజిస్ట్రేషన్ చేపిస్తామా అని ఒక కారు ఇచ్చాడండి.
కార్లు కొని సెకండ్ హ్యాండ్ల కార్లు కొని మోసపోకండి, ఓకేనా?
ఆ కారు తీసుకొని ఒక నాలుగు రోజులు వాడుకుంటూ పూజ చేసుకొని వాడుకుంటుండు. సడన్గా పంజాగుట్టలో కారు ఓనర్ వచ్చి పట్టుకొని, ఈ కారు నాదమ్మా, నాకు కారు అమౌంట్ ఇవ్వలేదు, దయచేసి నా కారు నాకు ఇచ్చేయమ్మా, లేకుంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ చేస్తా అంటే మేము భయపడలేదండి. ఎందుకంటే మేము కారు లీగల్గా తీసుకోలేదు, లీగల్గా మేము ప్రాసెస్లో వెళ్ళి తీసుకున్నాం. ఏదైనా ఉంటే మీరు అక్కడ వెళ్ళి మాట్లాడండి అంటే ఓనర్ మాకు కాల్ చేసి, శివశంకర్ కాల్ చేసి, మీకు దండం పెడతా బ్రదర్, ప్లీజ్ కారు ఇచ్చేయండి, మీకు మీ డబ్బులు ఇచ్చేస్తా ప్లీజ్ అని చెప్పేసి అంటే ఇవ్వలేదు. ఇదే పోలీస్ స్టేషన్లో Shravan sir, S I Shravan sir తోటి వాళ్ళు మాట్లాడి కాల్ చేయించడం జరిగింది మా పిల్లగాడికి. బాబు నువ్వు కారు ఓనర్ వచ్చి కంప్లైంట్ చేశాడమ్మా మీ మీద, దయచేసి కారు ఇచ్చేయండి, లీగల్గా మీ దగ్గర ఉండకూడదు కదా కారు, ఏదన్నా ఉంటే మీరు మాట్లాడుకొని సెట్ చేసుకోండి అమ్మా, కారు అయితే ఇవ్వండి, లేకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది అంటే ఇదే స్టేషన్ ముందు కారు తీసుకొచ్చి శ్రావణ్ సార్ సిఐ గారు ఎస్ఐ గారు ముందు మాట్లాడేసి కారు ఇచ్చేసాము. మాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని ఇక్కడికి వస్తే మాకు ఎలాంటి హెల్ప్ అవ్వలేదు. అప్పుడు ఈ సుమారు జరిగి రెండు నెలలు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇది జరిగి? రెండు నెలలు.
ఈ రెండు నెలల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. బాలాజీ కార్స్ అతను మీకు డబ్బులు ఇస్తాం అది ఇదని మాకు చెక్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఆ చెక్ డేట్ కూడా అయిపోయింది. ఇప్పుడు అడిగితే నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎస్ఐలకు చెప్పుకుంటావా సిఐలకు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఏం చేయలేరు, నేను ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తా తీసుకోలేదంటే లేదు అనేసి అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలనేసి ఈరోజు మీడియా వాళ్ళతోటి మేము ఈరోజు ఇట్లా మాట్లాడడం జరుగుతుంది.
అంటే బ్రదర్ ఇప్పుడు మీరు మీకు ఇక్కడ నుంచి ఎస్ఐ ఫోన్ చేసిండు, ఎస్ఐ ఫోన్ చేసి ఆ కార్ ఓనర్ వచ్చిండని చెప్పి అడిగిండు, మీరు కార్ ఇచ్చేసిరు.
అవునండి, ఇదే అవును అవునవును ఎగ్జాక్ట్లీ మేము అదే ఆశపడుతున్నామండి, అదే న్యాయం కోసం ఇప్పుడు పోరాడుతున్నాం.
ఫర్దర్గా మీకు కూడా న్యాయం చేయాలి కదా, అదే ఎస్ఐ మిమ్మల్ని పిలిపించి మీకు న్యాయం చేయాలి కదా.
ఇదే స్టేషన్ ముందు కారు తీసుకోవడం జరిగింది. మాకు కూడా నా మా నాలుగు లక్షల అరవై వేలు దయచేసి ఇదే స్టేషన్ నుంచి వాళ్ళని కొంచెం పిలిచి మంచిగా మాట్లాడి వాళ్ళ వాళ్ళ పద్ధతిలో ఏదో వాళ్ళకి మంచో చెడో చెప్పి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఎదురు చూస్తున్నాం.
అంటే ఎందుకోసం మీరు కారు కొనుక్కోవాలనుకున్నారు బ్రదర్?
క్యాబ్ నడిపించుకోవడానికి కొనుక్కున్నా.
క్యాబ్ నడిపించు. ఏం చదువుకున్నారు మీరు?
క్యాబ్ బీటెక్ చదువుకున్నాను.
బీటెక్ కంప్లీట్ చేసి కార్ నడిపించుకుందాం అనుకున్నారు.
వేరే జాబ్ చేసుకుంటూ ఆల్టర్నేట్గా నైట్ పూట ఖాళీ ఉన్నప్పుడు క్యాబ్ వాటి అప్పు చేసా అండి, అప్పు చేసి తెచ్చాను.
ఇట్లా డబ్బులు ఎట్లా తెచ్చిరు అవి? కారు కొన్న అప్పు చేసి తెచ్చిరు. సో ఇప్పుడు మరి రెండు నెలలు అవుతుంది అంటున్నారు. ఎస్ఐ ఏమంటున్నాడు? ఇన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారా ఎప్పుడైనా?
లేదు సార్, ఇవాళ ఇవ్వటానికి వచ్చాం కంప్లైంట్.
ఈ రోజు ఇచ్చారు, అంతకుముందు ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇక బయట మాట్లాడుకోండి, డీల్ చేసుకోండి, స్టేషన్ దాకా వస్తే అది కోర్టు గీటం పోతుంది కాదు అని చెప్పేసి అంటే ఇక బయట అన్నారు, పోలీస్ స్టేషన్లో కూడా కొంతమంది అన్నారు.
ఎవరన్నారు అన్నమాట?
ఇక అందుకనే
ఇప్పుడు ఏమంటున్నారు ఫైనల్గా?
ఇక మేము ఇక ప్రయత్నించి ప్రయత్నించి బాగా ఇక అలసిపోయి మా వల్ల కాక ఇక స్టేషన్కి వచ్చేది. ఇంకా ఇక మీరు కూడా కొంచెం ఏదో ఒకటి చేసి కొంచెం డబ్బులు ఇప్పించేటట్టు చూడండి సార్ అంతే.
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇదంతా ఒక మాఫియా అనుకోవచ్చా బ్రదర్?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చండి. ఎందుకంటే మేము కారు ఇట్లా మోసపోయాము, మమ్మల్ని మోసం చేసి చీటింగ్ చేసి డబ్బులు తీసుకోవడం జరిగింది.
వాళ్ళు బాగా
కనీసం తిరిగి అడిగితే ఒక రెస్పాన్స్ లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. పైనుంచి వాళ్ళ కొడుకులు అనిల్ సునీల్ అంట కాల్ చేసి బెదిరిస్తున్నారు, ఇచ్చినప్పుడు తీసుకోండి, ఏం వాళ్ళని
ఎవరు ఆ కార్ల బ్రోకర్ వాళ్ళ కొడుకులా?
వాళ్ళ కొడుకే.
కొడుకులు ఇద్దరు బెదిరిస్తున్నారు, ఏం చేసుకుంటావు నువ్వు, మాకు తెలుసు అది ఇది అనేసి మాట్లాడడం జరుగుతుంది. కనీసం డబ్బులు ఇవ్వకపోగా మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోనని బెదిరిస్తున్నారు మమ్మల్ని ఉల్టా నుంచి. ఇది సార్ జరుగుతుంది.